నమస్కారం, మేము విజయ్ కుమార్ గంట. ఏపీ ప్రభుత్వం పేదరిక నిర్మూలనలో భాగంగా P four పథకాన్ని తీసుకువచ్చింది. ఈ పథకంలో లబ్ధి పొందేవారిని బంగారు కుటుంబాలుగా అభివర్ణిస్తారు. వారికి సహకరించే వారిని మార్గదర్శకులుగా వ్యవహరిస్తారు. సంపన్నులు, ఆర్థికంగా గట్టిగా ఉన్నవారు మార్గదర్శకులుగా ఎంచబడతారు. వారు ఎంపిక చేసుకున్నటువంటి కుటుంబాలకు ఆ కుటుంబాలు పేదరికం దశ దాటే వరకు కూడా సహకారాన్ని అందిస్తారు. దీన్ని P four పథకంలో భాగంగా చంద్రబాబు నాయుడు ఇప్పటికే అభివర్ణించారు.